శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిథివార నక్షత్రాలను గమనిద్దాం. ఈరోజు పుష్యబహుళ చవితి, గురువారం, పూర్వ ఫల్గుని నక్షత్రం, శోభనయోగం, భవ బాలవ కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున కోర్టు వ్యవహారాలకు, ఫిర్యాదులకు, మొక్కలు నాటుకొనడానికి, దాన ధర్మాదులకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. కోర్టు వ్యవహారాలకు, ఫిర్యాదులు అంటే మనకి గిట్టనటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే వారి మీద ఏదైనా కంప్లైంట్స్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆ కంప్లైంట్స్ చేయడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. అలానే మొక్కలు నాటుకొనడానికి, దాన ధర్మాదులు కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున సంకష్టహర చతుర్థి పర్వదినం. ఈ సంకష్టహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మనం గణపతిని పూజించాలి. ఒకానొకప్పుడు గణపతి చంద్రుడికి వరప్రదానం చేశాడు. ఏమని? కృష్ణపక్షే చతుర్థ్యాంతు వ్రతంచ యత్క్రియతే నరైః తవోదయే సంపూజ్యస్త్వం పూజనీయ ప్రయత్నతః దర్శనీయ ప్రయత్నేన వివరీతే వ్రతం వృథ లలాటే కలయాతిష్ట మమ ప్రీతికరం శశిన్ ప్రతిమాసం ద్వితీయాయాం సమభ్యశ్చ భవిష్యసి అంటూ వరప్రదానం చేసినట్లుగా మనకి గణేశ పురాణంలో ఉన్నటువంటి ప్రమాణమైనటువంటి వచనాలు కనబడుతూ వస్తున్నాయి. ఓ చంద్ర, ఈ రోజు నుంచి నిన్ను ప్రతి వారు కూడా అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి శుక్లపక్షంలో ఉన్నటువంటి శుద్ధమైనటువంటి విధియ తిథి నాడు నిన్ను పూజిస్తారు. అలా ఎవరైతే శుద్ధ విధియ నాడు నిన్ను పూజిస్తారో వారందరికీ కూడా సుఖ సంపత్తులు ఐశ్వర్యము కలుగుగాక. విశేషించి శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి నింద్యమవుతుంది. ఆ రోజు నువ్వు నన్ను చూసి పరిహాసం చేసావు గనక నిన్ను చూసినటువంటి వారందరూ కూడా ఆ రోజు పాపాత్ములు అవుతారని చెప్పి నేను పెట్టినటువంటి శాపం ఉన్నటువంటి కారణం చేత శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి నాడు మాత్రం నీవు పూజనీయుడివి కాదు. అలానే కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి నాడు మాత్రం నువ్వు ప్రయత్నంతో అయినా సరే నిన్ను పూజించాలి. ఆ కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్థి ఉన్నటువంటి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నా నామస్మరణ చేసుకుంటూ నా మీద భక్తి కలిగినటువంటి వారై ఉపవసించి సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత నిన్ను నన్ను ఇరువురిని కూడా కలిపి పూజించి నీకు నాకు అర్ఘ్యప్రదానం చేసినట్లయితే గనక వారికి ఉండేటువంటి సంకష్టములన్నీ కూడా నేను పోగొడతాను. అలా సంకష్టములన్నీ కూడా పోగొట్టడానికి గాను ఉపయుక్తంగా ఉండేటువంటి వ్రతమైనటువంటి కారణం చేత ఇది సంకష్టహర చతుర్థి అనేటువంటి పేరుతో ప్రఖ్యాతమవుతుంది అని చెప్పని గణపతి వరప్రదానం చేసినట్టు మన గణేష పురాణం చెప్తున్నది. అలా అక్కడ చంద్రుడిని అనుగ్రహిస్తూనే ఆ చంద్రానుగ్రహం అనేటువంటి దాన్ని ఒక సాకుగా పెట్టుకొని లోకాలలో ఉండేటువంటి వారందరూ కూడా కష్టాలు పోగొట్టడానికి గాను ఈ వ్రతం అవతరించింది అని చెప్పని మనకి గణేష పురాణం తెలియజేస్తోంది. అంతేనా అంటే ఈ వ్రతం ఒక్కొక్క మాసంలో ఆచరించడం వలన ఒక్కొక్క ప్రభావాన్ని కలిగి ఉంటుంది అని అన్నారు.
చైత్రమాసంలో ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుందని, వైశాఖ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి శత్రునాశనము, అష్టసిద్ధులు, నవనిధులు ఏర్పడతాయని, జ్యేష్ఠమాసంలో ఈ వ్రతాచరణ చేసినటువంటి వారికి తప్పిపోయినటువంటి, విడిచినటువంటి భర్త కానీ భార్య కానీ ఎవరన్నా ఉన్నట్లయితే కనుక వారు తిరిగి లభిస్తారని, అలానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినటువంటి పిల్లలు ఎవరన్నా ఉన్నట్లయితే వారు తిరిగి మళ్ళీ గృహానికి రావాలనుకున్నప్పుడు కూడా ఈ వ్రతాచరణ మనకి సహకరిస్తుందని చెప్పారు. ఆషాఢ మాసంలో చేసేటువంటి ఈ వ్రత ప్రభావ కారణం చేత అభీష్ట సిద్ధి కలుగుతుందని, అచంచలమైనటువంటి సంపదలు ఏర్పడతాయని అన్నారు. శ్రవణ మాసంలో చేసేటువంటి వ్రతం వలన ధనము, విద్య కలుగుతాయని చెప్పని, భాద్రపద మాసంలో చేసేటువంటి వ్రతం వలన యశస్సు, కీర్తి ఏర్పడతాయని, అలానే ఆశ్వీజ మాసంలో ఈ వ్రతం చేయటం వలన విజయము, ఉన్నత పదవి, యోగాలు లభిస్తాయని, కార్తీక మాసంలో చేసేటువంటి ఈ వ్రత ప్రభావ కారణం చేత సహస్ర అశ్వమేధ యాగములు, శతాధిక వాజపేయ యాగములు చేసినటువంటి ఫలితం కలుగుతాయని, మార్గశిర మాసంలో ఈ వ్రతం చేయటం వలన ఈప్సితములు నెరవేరుతాయని చెప్పని, మార్గశిర మాసంలో ఉన్నటువంటి ఈ వ్రత ప్రభావ కారణం చేతనే ఆంజనేయ స్వామి వారు సముద్రాన్ని లంఘించగలిగారని చెప్పని అక్కడ ఉండేటువంటి వ్రత ప్రభావం మనకు తెలియజేస్తూ వస్తున్నది. అలానే మాఘమాసం చాలా విశేషం అసలు ఈ వ్రతానికి. మాఘమాసంలో ఈ వ్రతాన్ని చేసినట్లయితే కనుక అస్వస్థతగా ఉన్నటువంటి పుత్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఉండేటువంటి ఆ దోషాలన్నీ కూడా పోయి చక్కని సంతానం కలుగుతుంది, సంతాన క్షేమంగా ఉంటారు అని చెప్పడంతో పాటుగా పరిపూర్ణమైనటువంటి గణపతి అనుగ్రహం కలుగుతుంది అని అన్నారు. పాల్గొన మాసంలో ఈ వ్రతం చేయడం వలన దారిద్ర్యనాశనం ఏర్పడుతుంది అని అన్నారు. మరి ఇప్పుడు నడుస్తున్నది ప్రస్తుతం పుష్యమాసం. పుష్యమాసంలో ఉన్నటువంటి బహుళ చతుర్థి కలిగినటువంటి ఈ రోజున ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినట్లయితే గనక వారికి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిపూర్ణంగా తొలగిపోతాయి అని చెప్పారు. అంటే ఈ ఒక్కరోజు చేస్తే సరిపోతుందా? అలా కాదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి ప్రతి చతుర్థి నాడు కూడా ఈ ప్రకారంగా చేసుకుంటూ రావడం వలన కష్టములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వం ఒకప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించియే విశేషించి రావణాసురుడు బలి బంధం నుండి విముక్తుడయ్యాడని చెప్పారు. అంతేనా అంటే ఇంద్రుడికి ఉన్నటువంటి బ్రహ్మహత్యా మహాపాతకం ఏదైతే చుట్టుకుందో ఆ మహాపాతకం కూడా ఈ వ్రతాచరణ వలనే తొలగిపోయింది అని చెప్పిన వ్రతకథ మనకి తెలియజేస్తూ వస్తున్నది. అంటే ఈ రోజు ఆచరించేటువంటి వ్రత ప్రభావం వలన ఏవైనప్పటికీ పంచమహాపాతకాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయని అన్నారు. పంచమహాపాతకాల్లో అగ్రతాంబూలాన్ని పుచ్చుకునేది అసలు ఈ బ్రహ్మహత్యా మహాపాతకం కనుక అటువంటి దోషాలు కూడా పోతాయని. ఈ ఇంద్రుడికి బ్రహ్మహత్యాపాతకం ఎప్పుడు చుట్టుకుంది అంటే వృత్తాసుర సంహారం చేసినప్పుడు చుట్టుకుంది అని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. ఆ వృత్తాసుర సంహారం చేసినప్పుడు కలిగినటువంటి దోషాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు కూడా ఈ వ్రతాచరణ చేశాడు అని చెప్పని చెప్తారు. ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునేటువంటి వారు ఈ రోజంతా కూడా ఉపవసించాలి. పొద్దు నుంచి రాత్రి వరకు కూడా ఉపవసించి ఆ ఉపవాసం ఉండేటంతసేపు కూడా ఏదన్నా సరే ఆహారాన్ని వాళ్ళు స్వీకరించాలనుకున్నప్పట్లయితే కనుక గోమూత్రమును మాత్రమే సేవిస్తూ ఉండాలి అని అన్నారు. ఇది వింటానికి అబ్బో గోమూత్రమే అనుకుంటాం, కానీ పంచగవ్యములు చాలా విశేషమైనటువంటివి. ఈ పంచగవ్యములు అన్నీ కూడా పరమ అమృతతుల్యమైనటువంటివిగా చెప్పబడుతున్నటువంటివి. గోక్షీరము, గోదధి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు యొక్క మూత్రము, ఆవు యొక్క పేడ, ఈ ఐదు కూడా పరమ పవిత్రమైనవిగా చెప్తారు. ఇక వీటి ఆహారంలో స్వీకరించేటువంటి విధానాలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రాయశ్చిత్తములు, ఈరోజు మనం ప్రాయశ్చిత్తాలు చేసుకోవడం అనేది అసలు మానేశాం. కానీ మన వల్ల తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులు జరిగినట్లయితే ఆ తప్పుల నుంచి కలిగేటువంటి పాపముల నుంచి మనం రక్షణ పొందడానికి, తిరిగి మళ్ళీ ఆ తప్పులు చేయకుండా మనం యొక్క మనస్సు పరివర్తన చెందడానికి గాను పూర్వం ప్రాయశ్చిత్తములు చేసుకునేవారు. వీటికి సంబంధించి ధర్మశాస్త్రంలో చాలా విస్తృతమైనటువంటి ప్రాయశ్చిత్త కాండలు కనబడుతూ ఉంటాయి. అటువంటి ఆ ప్రాయశ్చిత్తముల్లో కూడా ఈ గోధది, గోమూత్రము ఇత్యాదిగా చెప్పబడినటువంటి గో పంచకములు ఏదైతే ఉన్నాయో ఈ గో పంచకములను సేవించడం అనేది పరిపాటిగా కనబడుతూ వస్తుంది. ఆ క్రమంలోనే ఈ పంచమహాపాతకాలు పోగొట్టుకునడానికి గాను ఈ రోజున కేవలం గోమూత్రమును సేవన చేస్తూ ఈ వ్రతాచరణ చేయాలి. అలానే ఈ వ్రతాచరణ చేసేటప్పుడు గణపతిని లంబోదర నామంతో పూజిస్తూనే సమస్తమైనటువంటి ఉపచారాలు కూడా ఇవ్వాలి అని అన్నారు. ఈ లంబోదర నామంతో స్వామివారిని ఈ రోజున పూజించాలి అనడానికి గల కారణం ఏమిటి అని అంటే, లంబోదరము ఈ ఉదరం పెద్దదిగా ఎవరికి ఏర్పడుతుందిట, ఎప్పుడు ఏర్పడుతుందిట? చాలా సుఖంగా ఉండేటువంటి వారికి ఏర్పడుతుందిట. అలా స్వామి చాలా సుఖంగా ఉంటూ అందరినీ కూడా సుఖంగా ఉండే విధంగా అనుగ్రహిస్తాడంటానికి సూచికగా ఉండేటువంటిది ఈ లంబోదరత్వము అని చెప్పని మనకి ప్రధానంగా చెప్తూ ఉంటారు. బ్రహ్మాండాలంబనం యస్య కుక్షి లంబోదరస్తు సహా అంటూ దీని గురించి మనకి వ్యాఖ్యానకారులు వ్యాఖ్యానం చేసి చెప్పారు. ఎవరి యొక్క కుక్షిలో, ఎవరి యొక్క కడుపులో ఈ సమస్తమైనటువంటి బ్రహ్మాండ కోట్లు ఉన్నాయో ఆయనకి లంబోదరుడు అనేటువంటి పేరున్నది అని అన్నారు. మనం చూస్తున్నటువంటి ఈ వేదాది ప్రపంచం ఏదైతే ఉందో ఇలాంటివి చాలా కోటాను కోట్లుగా ఉన్నాయి. అవన్నీ కూడా తన కడుపులో పెట్టుకొని రక్షిస్తూ ఉంటాడట స్వామి. అందుకనే ఈ పరమార్థాన్ని తెలియజేయడం కోసం అని చెప్పిన మూర్తి రహస్యాన్ని ఆధారంగా చేసుకొని స్వామివారి యొక్క ఉదరాన్ని పెద్దదిగా చూపెడతారు. దీనిలో ఉదరం పెద్దగా ఉన్నటువంటి కారణం చేత ఆయనకి లంబోదరుడు అనేటువంటి పేరు వచ్చింది అని అంటారు. లంబోదరావతారో వై క్రోధాసుర నిబర్హణ శక్తి బ్రహ్మాకఘ సద్ యత్ తస్య ధారక ఉచ్యతే అంటూ లంబోదరుడు అనేటువంటి స్వరూపంలో స్వామివారిని ఆరాధన చేసిన, లంబోదర నామాన్ని ఎప్పుడు జపం చేస్తూ వచ్చినా, ఓం లంబోదరాయ నమః అంటూ నిత్యం చక్కగా జపం చేస్తూ వచ్చినా క్రోధం అనేది మనలో తగ్గిపోతుంది అని చెప్పని ముద్గుల పురాణం చెప్తోంది. ముద్గుల పురాణాన్ని అనుసరించి క్రోధాసుని సంహరించాలనుకున్నప్పుడు స్వామి లంబోదర అవతారాన్ని స్వీకరించి క్రోధాసుర సంహారం చేశాడని చెప్పని. క్రోధం ఉండటం దోషం కాదు, కానీ ఊరికిన ప్రతిదానికి కూడా క్రోధాన్ని వహించి ఉండటం మాత్రం చాలా దోషంగా చెప్తారు. చెడు పనుల మీద క్రోధాన్ని కలిగి ఉండాలి, చెడ్డ వారి మీద క్రోధాన్ని కలిగి ఉండాలి. అలా మనలో ఉండేటువంటి క్రోధాన్ని నియంత్రించుకునటానికి, బ్రహ్మహత్యాది మహాపాతకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించుకునటానికి ఈరోజు లంబోదర నామంతో స్వామివారిని పూజించి సేవించి తరించినట్లయితే కనుక మనకు ఉండేటువంటి కష్టములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగుతాయి అని చెప్పని వ్రత కథ మనకి తెలియజేస్తోంది. కనుక అటువంటి ఈ వ్రతకథని ఆధారంగా చేసుకుని ఈరోజు వినాయకుడిని పూజించి సేవించి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం.
మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున విశేషించి సంతాన శాపం నుంచి బయటపడడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఈ శాపాన్ని నుంచి బయటపడడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాలు మనం గత 2 రోజుల నుంచి కూడా చెప్పుకుంటూనే వస్తున్నాం. అయితే అందులో ఒకటేమో నది దగ్గరలో ఉంటేనే కుదురుతుంది, మరొకటేమో ఎప్పుడు కూడా ప్రయత్నపూర్వకంగా చేయవలసినటువంటిది. అలా కాకుండా మరి ఉద్యోగస్తులైనటువంటి వారికి ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉండదు కనుక ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులై ఉన్నట్లయితే వారు తేలిగ్గా చేసుకోవడానికి సంతాన శాపం నుంచి రక్షణ పొందడానికి ఏమైనా పరిహారం ఉందా అంటే ఉన్నది. దాని గురించి ఈరోజు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు ఏం చేస్తారంటే కృష్ణాష్టమి ఉన్నటువంటి రోజున, కృష్ణాష్టమి మనకి శ్రావణ మాసంలో బహుళాష్టమి నాడు వస్తుంది కృష్ణాష్టమి. ఆ కృష్ణాష్టమి ఉన్నటువంటి రోజున అర్ధరాత్రి వేళ కృష్ణ పరమాత్మ అవతరించాడని మనకు పురాణాలు చెప్తున్నాయి. కనుక ఆ రోజున బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఆ రోజు మీరు ఏదైనా సరే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళండి. ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అర్ధరాత్రి వేళ జన్మించినటువంటి మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బాలకృష్ణుడిగా భావన చేసి వాళ్ళు కట్టుకోవడానికి కావాల్సినటువంటి నూతనమైనటువంటి వస్త్రాలు ఏవైతున్నాయో వాటి బహుమతిగా ఇవ్వండి. ఇది చాలా తేలికైనటువంటి పరిహారం. దీనికి తోడుగా ఇప్పటి నుంచే కానీ లేదా అప్పటి నుంచి కానీ మొదలుపెట్టి ఎవరైనప్పటికీ సరే పిల్లలకి ఫస్ట్ బర్త్డే చేసినప్పుడు మనం పిలుస్తూ ఉంటారు. ఆ ఫస్ట్ బర్త్డే చేసినప్పుడు ఆ పిల్లలకి మీరు కొత్త బట్టలు కొనివ్వడంతో పాటుగా వాళ్ళని బాలకృష్ణుడిగా భావన చేసి నాకు కూడా ఇటువంటి భాగ్యం కలగాలి, మా ఇంట్లో కూడా చక్కగా నువ్వు కీరింతలు కొడుతూ ఆడుకోవాలి అని చెప్పి నా మగపిల్లవాడిని ఎత్తుకోండి. ఎత్తుకొని కృష్ణుడికి నమస్కారం చేసుకోండి. ఈ కొత్త బట్టలతో పాటు వాళ్ళకి బాలకృష్ణుడి యొక్క ఫోటోని గిఫ్ట్గా ఇవ్వండి. ఆ పిల్లలకి వెండితో చేసింది ఇస్తారా, మామూలుది ఇస్తారా, ఎట్లాంటిది అయినప్పటికీ కూడా పర్వాలే, బాలకృష్ణుడి యొక్క ఫోటోని గిఫ్ట్గా ఇవ్వాలి. ఒకవేళ పిల్లలు ఎందుకమ్మా పిల్లలు ఏం చేసుకుంటారు ఫోటోని ఎదుటి వాళ్ళు అన్నారనుకోండి, ఇలా కృష్ణుడిలాగా వీళ్ళు కూడా అందంగా ఉండాలని, కృష్ణుడిలాగా ఎప్పటికిలా ఉండాలని చెప్పని భావన చేసి ఇస్తున్నామండి అని చెప్పని వాళ్ళకి ఇవ్వండి. ఇలా కనుక మీరు ఈ గిఫ్ట్ ఇవ్వడం అనేది అలవాటుగా పెట్టుకున్నట్లయితే ఎక్కడ ఫస్ట్ బర్త్డే ఫంక్షన్స్ జరిగినా ఆ ఫస్ట్ బర్త్డే ఫంక్షన్స్కి వెళ్ళటం, ఆ పిల్లల్ని చక్కగా ఎత్తుకోవడం, ముద్దాడడం, కృష్ణ పరమాత్మకి నమస్కారం చేసుకోవడం, వాళ్ళకి బట్టలు కొనిపెట్టడం, కొత్త బట్టలు గిఫ్ట్గా ఇవ్వడం, దాంతోపాటుగా బాలకృష్ణుడి యొక్క చిత్రపటాన్ని గిఫ్ట్గా ఇవ్వడం చేస్తూ వచ్చినట్లయితే కనుక సంతాన యోగానికి సంబంధించిన అంశాలు ప్రశస్తంగా ఏర్పడతాయి. ఈ సంతాన శాపానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.